సంజయుడి మాటలు వింటూ ఉన్నాడు ధృతరాష్ట్రుడు. సంజయుడు అర్జునుడి యొక్క సందేశం వినిపించిన తర్వాత భీష్మాచార్యుల వారు లేచి నిల్చున్నారు. ఆయన ఆ సభలో ఏం మాట్లాడారయ్యా అంటే, రాజులంతా ఉన్నారు. అప్పుడు భీష్ముడు దుర్యోధనుడితో ఇట్లా అంటున్నాడు, ఈ కథ చెప్తున్నాడు అన్నమాట. ఒకసారి ఏం జరిగిందంటే, బృహస్పతి, శుక్రుడు, మరుత్తులు, ఇంద్రుడు, వసువులు, అగ్ని, ఆదిత్యులు, సాధ్యులు, సప్తర్షులు, విశ్వావసుడు అనే గంధర్వుడు, అప్సరసల సమూహాలు బ్రహ్మదేవుణ్ణి సేవిస్తూ ఉన్నారు. వారంతా లోకవృద్ధుడైనటువంటి బ్రహ్మదేవుడికి నమస్కరించి విశ్వేశుడిని పరివేష్టించి కూర్చున్నారు. తమ శక్తితో అందరి మనస్సులను తేజస్సును ఆకర్షిస్తున్నట్లు సనాతనులైన నరనారాయణులు అందరినీ మించి అక్కడ ఉన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడితోటి బృహస్పతి, పితామహ, వీరిద్దరూ ఎవరు? నిన్ను ఎందుకని సేవించడం లేదు, నాకు చెప్పు అని అడిగాడు. బృహస్పతి అడిగిన ప్రశ్నకు బ్రహ్మదేవుడు ఈ విధంగా సమాధానమిచ్చారు. భూమి ఆకాశాలను వెలిగిస్తూ, బలంతో కాంతితో ప్రకాశిస్తూ, అందరికీ ఇష్టులై అందరినీ మించిన ఈ తాపసులు నరనారాయణులు. మానవలోకం నుండి బ్రహ్మలోకానికి వచ్చారు. తపోమహిమ, మహాసత్వం, పరాక్రమం కలిగిన వారు. వీరిద్దరూ తమ సత్కృత్యాలతో లోకాన్ని ఆనందపరచారు. వీరిద్దరూ ఒక్కరే నిజానికి, అయినా ఇద్దరుగా అయ్యారు. మహాప్రాజ్ఞులు, శత్రు సంహారకులు, రాక్షసులను సంహరించమని దేవతల చేత గంధర్వుల చేత పూజింపబడినటువంటి వారు. ఇంకా వైశంపాయనుడు ఇలా చెప్తున్నారు. అది విని ఇంద్రుడు బృహస్పతిని ముందుంచుకొని దేవతలందరితోటి వారు తపస్సు చేసుకునే చోటికి వెళ్ళాడు. దేవదానవ యుద్ధంలో దేవతలకు ఒకప్పుడు భయం వేసింది. మహాత్ములైన నరనారాయణులను అప్పుడు ఇంద్రుడు ఒక వరం కోరాడు. వారిరువురు కోరుకో అని అన్నారు. అప్పుడు ఇంద్రుడు మాకు సహాయం చేయండి అని నరనారాయణులను అర్థించాడు. వారిద్దరూ నీవు కోరినది చేస్తాం అని భరోసా ఇచ్చారు. వారితో కలిసి ఇంద్రుడు దితి సంతతిని, దనువు సంతతిని జయించాడు. నరుడు ఇంద్రుని యుద్ధంలో పౌలోములు, కాలఖంజులు అనే వారిని వందలు వేల కొద్దిగా సంహరించాడు. యుద్ధంలో జంభుడు అనేవాడు తనను మింగబోతుంటే రథం మీద ఉన్న ఈ అర్జునుడు అనగా నరుడు భల్లంతో వాని శిరస్సును ఖండించాడు. ఇతడు సముద్ర తీరాన 6000 మంది నివాత కవచులని యుద్ధంలో ఓడించి హిరణ్యపురాన్ని బాధించాడు.
శత్రుపురాలను గెలిచే ఈ అర్జునుడు ఆజానుబాహువు ఇంద్రునితో సహా దేవతలను జయించి అగ్నిహోత్రుని సంతృప్తిపరిచాడు. అప్పుడు అలాగే ఈ నారాయణుడు చాలామంది శత్రువులను సంహరించాడు. ఇలా మహావీరులైన వీరిద్దరూ ఇప్పుడు కలిసి వచ్చారు చూడు. కృష్ణార్జునులు మహారథులు, కలిసి ఉంటారు, కలిసే ఉంటారు ఎప్పుడు. పూర్వం నరనారాయణులని ప్రసిద్ధులైన దేవతలే వీరు అని వింటున్నాం. వీరు మానవలోకంలో గాని ఇంద్రాది దేవతలకు రాక్షసులకు గాని జయింపశక్యం కానివారు. ఆ కృష్ణుడే నారాయణుడు, అర్జునుడే నరుడు. నిజానికి నరనారాయణులు ఒకటే తత్వం, రెండు రూపాలుగా అయ్యింది అంతే. వీరిద్దరూ తమ కర్మతో అక్షయములు స్థిరములు అయిన లోకాలను వ్యాపించి ఉన్నారు. యుద్ధ సమయాల్లో మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటారు. అందుచేత యుద్ధకర్మయే కర్తవ్యమని వేదవేత్త అయిన నారదుడు వృష్ణి వంశస్థులకు దీనినంతా చెప్పాడు. శంఖం చక్రం గదా చేతుల్లో దాల్చిన కేశవుని, భయంకరమైన వింటితో అస్త్రాలు వెదజల్లే అర్జున్ని, అనగా సనాతనులైన నరనారాయణులను ఇద్దరినీ ఒకే రథం మీద చూస్తే అప్పుడు దుర్యోధన నా మాట గుర్తుకు వస్తుంది. అలాగే గుర్తుకు రాకపోతే ఈ కౌరవనాశనం దగ్గరబడినట్లే. అందుకే నీ బుద్ధి అర్థం నుండి ధర్మం నుండి కప్పదాట్లు వేస్తున్నది. నా మాట వినకపోతే నీ వారు చాలామంది చచ్చినట్లుగా నీవు వింటావు. మరి ఈ కౌరవులంతా నీ మాటనే పట్టుకు వేలాడుతున్నారు కదా. పరశురాముడి చేత శపింపబడిన సూతపుత్రుడు కర్ణుడు, సుబలపుత్రుడు శకుని నీచుడు, పాపి అయిన నీ తమ్ముడు దుశ్శాసనుడు, ఈ ముగ్గురి మతాన్నే నీవు అనుసరిస్తున్నావు అని భీష్మాచార్యుల వారు అనగానే కర్ణుడు లేచి ఇట్లా అన్నాడు. తాత, నీవు నన్ను అన్న మాటలు ఆయుష్మంతుడు పలుకదగినవి కావు. నేను క్షత్రియ ధర్మంలోనే నిలిచి స్వధర్మం నుండి తొలగని వాడను. నాలో ఏ తప్పుడు పని చూసి నన్ను నీవు నిందిస్తున్నావు? కొద్దిపాటి పాపం కూడా నాలో ధార్తరాష్ట్రులు చూసి ఎరుగరు. దుర్యోధనునికి నేను ఎప్పుడూ ఏ కొద్దిపాటి ద్రోహము చేయలేదు. యుద్ధంలో నేను నిలిస్తే పాండవులందరినీ చంపివేయగలను. ఎంత సజ్జనులైనా పూర్వమే విరోధించిన వారితో మళ్లీ శాంతి ఎలా చేకూరుతుంది? రాజైన ధృతరాష్ట్రుని పని అంతా నాకు ఇష్టమే. అలాగే దుర్యోధనుని కార్యం కూడా. అతడే కదా రాజ్యమందు నిలుపబడినవాడు.
కర్ణుని మాటలు విని భీష్ముడు ధృతరాష్ట్రుణ్ణి సంబోధించి మళ్ళీ ఇలా అన్నాడు. పాండవులను నేనే చంపుతానని వీడు నిత్యము ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు. మహాత్ములైన పాండవుల 16వ వంతుకు కూడా వీడు పోలడు. దురాత్ములైన నీ కొడుకులకు వచ్చిన చేటు అంతా దుష్టుడైన ఈ సూతపుత్రుని పని అని తెలుసుకో. వీడిని నమ్ముకునే మందబుద్ధి అయిన దుర్యోధనుడు దేవపుత్రులు శత్రుసంహారకులు అయిన పాండవులను అవమానించాడు. ఆ పాండవులలో ఒక్కొక్కరు చేసిన ఘనకార్యం ఒక్కటైనా ఈ కర్ణుడు పూర్వం చేసిన దాఖలా ఉన్నదా? విరాటుని నగరంలో తన ముద్దుల తమ్ముడు అర్జునుని చేత చంపబడినప్పుడు అప్పుడు వీడేమి పరాక్రమం చూపించాడు? ఆ అర్జునుడు కౌరవులనందరినీ వెంటాడి చావగొట్టి తలపాగలు కోసుకుపోయాడు. అప్పుడు అక్కడ లేడా వీడు? గంధర్వుల ఘోషయాత్రలో నీ కొడుకును అపహరించుకుని పోయినప్పుడు ఈ సూతపుత్రుడు ఎక్కడికి పోయాడు? ఇక్కడ ఇప్పుడు ఎద్దులాగా రంకెలు వేస్తున్నాడు. అక్కడ కూడా భీమార్జునులు నకుల సహదేవులు కలిసి కదా గంధర్వులను ఓడించారు. రాజా, ఇతడివన్నీ అసత్య ప్రగల్భాలు, వీటిలో ధర్మార్థాలు రెండూ లేవు. నీకు శుభమగుగాక. భీష్ముడి మాటలు విన్న ఉదాత్త మనస్వి అయిన ద్రోణాచార్యుడు సభామధ్యంలో ఆ మాటలను ప్రశంసిస్తూ ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. రాజా, భరతవంశోత్తముడైన భీష్ముడు చెప్పినట్లుగా చెయ్యి. ధనలోభం గల వారి మాటలు ఏమాత్రమూ లెక్క చెయ్యకు. యుద్ధానికి పూర్వం పాండవులతో సంధి మంచిదని అనుకుంటున్నాను. అర్జునుని వాక్యాలుగా సంజయుడు చెప్పిన దానిలో విశేషం నేనెరుగుదును. అర్జునుడు చెప్పినదంతా చేస్తాడు. వానితో సమానుడైన విలుకాడు మూడు లోకాలలోనూ లేడు. అర్థవంతమైన ద్రోణ భీష్ముల మాటలను అనాదరించి ధృతరాష్ట్రుడు పాండవుల గురించి సంజయుణ్ణి అడగడం మొదలుపెట్టాడు. భీష్మ ద్రోణులతో మాట్లాడకుండా సంజయునితో మాట్లాడటంతోటే కౌరవులందరికీ జీవితం మీద ఆశ పోయింది. ధృతరాష్ట్రుడు భీష్మ ద్రోణులు ఇద్దరినీ కూడా ఇగ్నోర్ చేశాడు. వాళ్ళు మంచి చెబుతున్నా కానీ వినకుండా ఏంటి చెప్పు సంజయ, ఏమన్నారు వీళ్ళు అంటూ మాట్లాడుతున్నాడంటే he ignored Bhishma and Drona. ఎంత గొప్ప విలుకాళ్ళు వీళ్ళిద్దరూ, ఎంత గొప్ప బలశాలురు, ఎంత గొప్ప ధనుర్వేత్తలు, ఎంత గొప్ప ధర్మవేత్తలు. వాళ్ళ మాటలను కూడా కాదని సంజయుడి వైపు తిరిగి ఏమన్నారు ఇంకా?
వీళ్ళు చెప్పు నాకు నువ్వు అని అనడంతో ఇక కౌరవులు బ్రతకరు అనే విషయం స్పష్టమైపోయింది. ధన్యుణ్ణి. ఇప్పుడు మనం 49వ అధ్యాయం ఉద్యోగ పర్వంలోనిది, మహాభారతమందు వ్యాసభారతమందు ఉన్నటువంటిది, దీనిని మనం చదువుకున్నాం. రేపు 50వ అధ్యాయము. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.